నాగబాబు గారు నాగబాబు గారికి సంబంధించినటువంటి సబ్జెక్టు విషయంలో కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చాలా స్ట్రైట్గా తన అభిప్రాయాలను వ్యక్తం చేశారు. అదేంటంటే ఆయనకి మంత్రి పదవి అంటున్నారు, ఎప్పుడు ఇస్తున్నారు ఏంటి అని అడిగినప్పుడు దానికి పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటిది ఏంటంటే, నాగబాబు గారిని మంత్రి పదవి ఇవ్వటం విషయంలో ఆయన నా అన్నగా చూడవద్దు, ఆయన్ను చూడాల్సినటువంటి కోణంలో ఆయన పార్టీ నిర్ ప్రారంభించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఆయన సుదీర్ఘకాలంగా పార్టీకి నిర్మాణంలో కష్టపడుతూ ఉన్నారు. అలాగే మొన్న ఎన్నికల సందర్భంగా అనకాపల్లి సీటుని ఎంపీ సీట్ ఆయనకిస్తే ఆయన ఆ సీటుని బీజేపీకి ఇచ్చి ఆయన త్యాగం చేశారు. నెంబర్ టూ. నెంబర్ త్రీ, మొన్న ఇటీవల రాజ్యసభ స్థానాన్ని కూడా అది పొత్తులో భాగంగా అది టీడీపీ కావాల్సి వచ్చినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మా కూటమి నాయకులు వారు వారికి మంత్రి పదవి ఇద్దాము అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేయడంతో దానికి అంగీకరించడం జరిగింది.
Rajya Sabha.
నేను తన అభిప్రాయంగా ఎమ్మెల్సీ ఇచ్చిన తరువాత తనకి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇద్దామనేటువంటి అభిప్రాయాన్ని నేను వ్యక్తం చేశాను. మరి ఫైనల్గా చంద్రబాబు నాయుడు గారు మంత్రి ఇచ్చిన తర్వాత ఎమ్మెల్సీ ఇస్తారా లేకపోతే ఎమ్మెల్సీ ఇచ్చిన తర్వాత మంత్రి ఇస్తారా అనేటువంటిది అది కూటమి చంద్రబాబు నాయుడు గారి నా నిర్ణయము. నా వరకు నేను చెప్పేది ఏంటంటే ఆ పవన్ కళ్యాణ్ గారు ఉంది ఇక్కడ హరిప్రసాద్ గారు కావచ్చు, లేదా ఆనంద్ కావచ్చు, లేదా ఇంకొకరు కావచ్చు ఇంకొకరు కావచ్చు, ఎవరికి ఏ పదవులు ఇచ్చినా కానీ వాళ్ళు పార్టీల్లో కులం మతం లేదు, ప్రాంతం లేదు.
M L C.
కాకపోతే అక్కడ వాళ్ళు పనిచేసినటువంటి ఆ సిస్టంలో వాళ్ళు పనిచేసినటువంటి వాళ్ళ హార్డ్ వర్క్షిప్ని తీసుకొని వాళ్ళకి ఆ పదవులు ఇవ్వటం జరుగుతుంది తప్ప మరొకటి కాదు అనేటువంటి అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారు. ఇది మరో రెండోది. ఇక మూడో అంశం విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు సంబంధించినటువంటిది ఆ ఆ టైంలో జరిగినటువంటి నష్టం, ఆ టైంలో జరిగినటువంటి ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం చాలా ఫేస్ చేస్తుంది అటువంటి వాటన్నిటినీ అనేదాన్ని కూడా ఆయన వ్యక్తం చేయటం జరిగింది. సరే, బైట్స్ ఉన్నట్టుండి ఒకసారి బైట్స్ ప్లే చేయండి.
Bites please.
And మా బ్రదర్ ఏం చేశాను, ఫ్రమ్ ఎంపీ నుంచి నేను రీ రీకాల్ చేశాను కాంపిటీషన్ ఒకటి సార్. అలాగే ఇప్పుడు కూడా ఇది వారసత్వ రాజకీయాలు అంటే మనం వారసత్వ అప్పుడు అప్పుడు మనం ఈ ఈ ప్రశ్నకి మనం ఏం చెప్పాలంటే అప్పుడు అప్పుడు పోరాటం కూడా చేయకూడదు. ఇప్పుడు ఆయన డైరెక్ట్గా నేను ఒక్కనే పని చేసి ఆయన పని చేయకుండా నేను ఇస్తున్నానంటే ఇక్కడ అండర్స్టాండ్. ఆయన నాతో పాటు సమానంగా పనిచేశారు, ఆయన తిట్లు తిన్నారు, ఆయన ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు ఇది కూడా ఏంటంటే నేను పెట్టుకుంది కూడా ఆయన్ని ఎమ్మెల్సీగా ప్రతిపాదించాలని. ఇప్పుడు హరిప్రసాద్ గారు ఉన్నారు, ఆయన ఏ కాస్ట్ నాకు తెలియదు అసలు బేసిక్గా.
గొడవలు చేయడం. దీనికి ఏమి చేసి ఉండాల్సిందంటే, గోటితో పోయేది గొడ్డలతో అంటే, ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి హీరోకి కూడా తెలియకర్లా, అల్లు అర్జున్ గారు కూడా తెలియకర్లా, ఇంకా ఎవరన్నా వెళ్ళి రైట్ ఫ్రమ్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేము ఉన్నామని చెప్పున్నారు. Let it be director, let it be producers, ఆ ఎంటైర్ ఫిల్మ్ యూనిట్. ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం, we feel sorry for that, అది చెప్పుని ఉంటే బాగుండేది. ఆ తర్వాత at least third day he he should have visited. కానీ భయం ఏముంటుంది, ఇబ్బంది ఏముంటుందో చెప్తాను. చాలా బరువు మనసుకి, మన వాళ్ళు చనిపోయారంటే ఒక బరువు ఉంటుంది. తప్పు జరిగిపోయింది, మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది, we are sorry the producers and also because మీరు బ్లేమింగ్ వన్ యాక్ట్, ఒక హీరోని బ్లేమ్ చేయడం రైట్ కాదు. సినిమాని ఒక టీమ్గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్గానే తీసుకోవాలి. కానీ ఇక్కడ సమస్య ఏం చేశారంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ ఒంటరి ఒంటరి వ్యక్తిని చేశారు. అది నాకు కరెక్ట్ అనిపించింది. అంటే ఆవిడకి సంబంధం లేదు. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ఇంట్లో ఎవరి పేరు మీద పెడతాం, మరి అలాంటప్పుడు ఆ బియ్యం ఎలా మాయమని దాన్ని let him take the onus. ఆడపడుచుల మీద కక్ష సాధింపు చర్యలు చేయకూడదు. ఆయన మిస్సెస్ మీద, ఆయన సతీమణి పేరు మీద పెట్టారనుకున్నాం, ఆవిడ సంబంధం లేదు. మరి చట్టపరంగా ఎలా ముందుకెళ్ళాలి మీరు చెప్పండి. అంటే లాలూచి పడాలా, లాలూచి పడితే ఓకేనా, అప్పుడు మీరు తిడతారు మళ్ళీ. అసలు కక్ష సాధింపుగా ఎవరి మీద పెడతారు? అసలు అవసరం ఏముంది ఎవరికైనా సరే? అక్కడ బస్తాలు లేవు. It's part and parcel of biggest scam అది. అక్కడ ఏవి జరగలేదు అనుకున్నప్పుడు మేము కోటిన్నర రూపాయలు మేము కట్టేసిన డబ్బులు మరి ఎందుకు ఆఫర్ చేశారు? అది అంటే తప్పు జరిగింది అక్కడ. ఆ తప్పు జరిగితే దాన్ని మీరు ఎలా మాట్లాడుకుంటారు అనేది, బట్ దాన్ని ఇంకోలా హ్యాండిల్ చేయాలి. కానీ ఈ ప్రభుత్వం ఆడపడుచుల కక్ష కట్టడం అనేది. Telangana సీఎం రేవంత్ రెడ్డి గారు, not everything has to be appreciated, not everything has to be liked. When it comes to this particular incident, and first of all, Telangana C M Revanth Reddy garu, they had they were never uh, not unlike uh, previous regime, Y C P regime లేరు ఇక్కడ. బట్ ఈ
నాకు తెలియదు మరి ఆయనకి ఎట్లా గొప్ప పడుతుంది, ఏంటో గొప్ప పడుతుంది మరి నాకు తెలియదు. రోజులే వాళ్ళ గొప్పతనం, వాళ్ళ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ గొప్పతనం ఏదో నాకు తెలియదు మరి. అంటే నాకు ఆరు గ్యాన్లు ఇచ్చిన తెలుసు తెలిసింది వాళ్ళ పాపం. రెండు పక్క చోళ చెప్పారు వచ్చాను నాకు. నాకు తెలియదు మరి ఆయనకి ఎట్లా గొప్ప పడుతుంది, ఏంటో గొప్ప పడుతుంది మరి.